ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. బైబిల్లో యేసుక్రీస్తు వారు కోపపడటం కానీ, తిట్టడం కానీ, దూషించడం లాంటివి ఏమీ చేయలేదు. దయ, ప్రేమ కలిగినటువంటి దైవ స్వరూపం గనుక అలాంటివేవి చేయలేదు. కానీ సూటిగా సమాధానం మాత్రం ఇస్తారు, నిర్మోహమాటంగా మాట్లాడతారు. కొన్ని చోట్ల చాలా బాధపడుతూ కూడా చెప్తారు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో, లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో కూడా శాస్త్రుల గురించి, పరిసయ్యుల గురించి, వారి వేషధారణ గురించి బాధపడతారు. అందుకే ముక్కుసూటిగా మాట్లాడతారు, బాధపడుతూ గద్దిస్తారు కూడా. కాబట్టి వేషధారులైనటువంటి శాస్త్రులు, పరిసయ్యులు వంటి మనుషులకు వర్తించేవి అప్పుడు వారి కోసమైనా గాని నేటికి అలాంటి వారు ఉన్నారు. నేటి వారికి కూడా ఇవి వర్తిస్తాయి. యేసుక్రీస్తు అయ్యో అని కొన్ని విషయాలు నిర్మోహమాటంగా చెప్తారు. అవి మత్తయి సువార్తలో ఏడు విషయాలు గాను, లూకా సువార్తలో ఆరు విషయాలు గాను వ్రాయబడ్డాయి. ఆ విషయాలు అన్ని కూడా ఒక్కొక్కటిగా తెలుసుకుందాం, గ్రహిద్దాం. యేసుక్రీస్తు వారు అంత బాధపడుతూ వేషధారులను, పరిసయ్యులను, శాస్త్రులను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు మనం చూద్దాం. అయ్యో అంటూ మాట్లాడుతున్నారు ఆయన. దానిలో మొదటిది మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరు వెళ్ళరు, వెళ్ళనివ్వరు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు పరలోక రాజ్యము అంటే కూడా తెలియని వారు చాలా మంది ఉన్నారు. కారణమేంటి? తెలుసుకోరు, తెలుసుకోనివ్వరు. శాస్త్రులు, పరిసయ్యులు వలె అధికారం కావాలి. దీనిని బట్టి యేసుక్రీస్తు వారు ఇలా మాట్లాడారు. రెండవదిగా మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకరిని మతములో కలుపుకొనుటకు సముద్రమును భూమిని చుట్టి వచ్చేస్తారు, అతడు కలిస్తే రెండంతల నరకపాత్రునిగా చేస్తారు అని దీని అర్థం అక్కడ వస్తుంది. మతం కలుపుకోవడం అంటే అర్థం కాలేదు కదా, వారిలో వారే కలుపుకోవడానికి నానా వేషాలు వేస్తారు. ఇది లూకా సువార్త ఇరవయో అధ్యాయం నలభై ఏడో వచనంలో, మార్కు సువార్త పన్నెండో అధ్యాయం నలభయో వచనంలో ఉన్న వాక్యాలను చదివితే మనకు అర్థమవుతుంది. మూడవదిగా మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదహారు నుంచి ఇరవై రెండు వచనాల్లో చూస్తే, అయ్యో అంధులైన మార్గదర్శకులారా, ఇక్కడ అంధులైన అంటున్నారు. అంటే వీరి అజ్ఞానం చూడండి. దేవాలయం మీద ఒట్టు పెట్టుకుంటే ఏమీ ఉండదు అంటారు. దేవాలయం లోపల బంగారం ఉంటే ఆ బంగారం మీద ఒట్టు పెడితే సీరియస్ అంటారు, దానికి బద్దులు అని చెప్తారు. అందుకే అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది? బంగారమా? బంగారాన్ని పరిశుద్ధపరచు దేవాలయమా? వీరి స్వార్థం కోసం, మొక్కుబడుల కోసం విలువైనవి విలువలేని వాటిగా చేస్తారు.
ఇలాంటివి కూడా నేటికి జరుగుతూనే ఉన్నాయి. నాలుగవదిగా అయ్యో అనేది దశమ భాగం గురించి మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో, లూకా సువార్త పదకొండవ అధ్యాయం నలభై రెండవ వాక్యంలో అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఇది దశమ భాగం పేరుతో దోచుకునే దొంగల గురించి మాట్లాడింది. పుదీనాలోను జీలకర్రలోను పోపులోను కూడా దశమ భాగం కట్టమంటారు. అది ధర్మశాస్త్రమంతటిలో ఆజ్ఞగా చెప్తారు. న్యాయము గాని కనికరమును గాని విశ్వాసమును గాని వీళ్లకు వద్దు. వాటిని మానేసి దశమ భాగాలు కావాలి వీరికి. ఆ సమయంలోనే ఒక విధవరాలిని ప్రభు వారు ఒక ఉదాహరణగా చెప్పారు. ఇక ఐదవది మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వచనాల్లో చూస్తే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెను పళ్ళాన్ని బయట మాత్రమే శుభ్రం చేస్తారు, లోపల మాత్రం దోపుతో అజితేంద్రియంతో నిండి ఉంటాయి. అందుకే అందులారా, గుడ్డి పరిసయ్యుడా, బయట శుభ్రం చేయడం కాదు, లోపల శుభ్రం చేయాలి. ఆయన బదులిస్తున్నారు ఈ మాట ద్వారా. ఇంకా ఆరవదిగా మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో చూస్తే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధుల వంటి వారు. అవి బయటకు నీటిగా కనిపించినా లోపల చచ్చిన వారి ఎముకలతో కల్మషముతో నిండి ఉంటుంది. అలాగే బయటకు నీతిమంతులుగా కనబడతారు, కానీ లోపల వేషధారణ, అక్రమము, కుతంత్రాలతో నిండిపోతారు. నేటి సమాజంలో కూడా ఇలాంటి వారు ఎంతో మంది ఉన్నారు. అలాంటి పరిసయ్యుల గురించి, శాస్త్రుల గురించి, వేషధారుల గురించి అయ్యో అని యేసుక్రీస్తు వారు చెబుతున్నారు. ఇక ఏడవదిగా మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు వచనాలలో చూస్తే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టిస్తారు, వారి గొర్రెలను శృంగారిస్తారు, కానీ వారు ఎందుకు చనిపోయారో, ఎలా బ్రతికారు దేవునితో అని ఎవరు పట్టించుకోరు. ఆ ప్రవక్తలు దేవునితో కలిగిన సహవాసం గురించి కానీ బ్రతికిన విధానం గురించి కానీ చెప్పడం లేదు, బ్రతకడం లేదు అని యేసుక్రీస్తు వారు వేషధారులుగా ఉన్న శాస్త్రులను పరిసయ్యులతోనూ నిర్మోహమాటంగా మాట్లాడారు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూస్తే, ఇవన్నీ ఈ తరము వారికి కూడా అని నిశ్చయముగా చెప్తారు. అలాగే శాస్త్రుల వలె పరిసయ్యుల వలె మనం అంధులుగా అజ్ఞానులుగా ఉండకుండా ఉండాలని ఈ విషయాలు నేర్చుకున్నాం.